హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను కరివేపాకు పచ్చడి ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. మనం కరివేపాకు పచ్చడి తింటున్నామా అనే ఫీలింగ్ కూడా రాదు ఈ పచ్చడి తింటుంటే, అలా ఉంటుంది. ఈ నార్మల్గా కూరల్లో వేస్తే మనం తినము. ఇలా పచ్చడి చేసుకొని మాత్రం కరివేపాకు పచ్చడి అని తెలియకుండానే మనం పిల్లలకి పెట్టొచ్చు ఈ పచ్చడి. ఇలా కరివేపాకును మాత్రం నీట్గా కడిగి పెట్టుకొని ఆరబెట్టిన తర్వాత నేను ఆయిల్ వేసుకొని వేయించుకున్నాను. ఇలా వేయించుకోవడం వల్ల కరివేపాకు టేస్ట్ పచ్చివాసన అయితే పోతుంది, ఆ ఫ్లేవర్ అయితే ఉండదు. ఇలా మొత్తం ఆయిల్ వేసుకొని బాగా డ్రై అవ్వాలి కరివేపాకు. అలా నేనైతే తర్వాత పుదీనా కూడా వేయించుకున్నాను, పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకుని అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత జీలకర్ర, పల్లీలు, నువ్వులు అయితే పొడి చేసి పెట్టుకున్నాను. అవి కూడా కొంచెము లైట్గా వేయించాను, వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఈ పొడి చేసుకున్న మిక్సీ జార్లోనే నేను ఈ కరివేపాకు, పుదీనా వేసాను. ఇంకా పచ్చిమిర్చి కూడా అందులోనే వేసాను. అందులో పసుపు వేసాను కొంచెం. తర్వాత ఇంకా రాళ్ళు ఉప్పు అయితే వేసాను. ఇలా వేసిన తర్వాత నేను వాటిని మిక్సీ పట్టుకున్నాను. ఇలా కొంచెము మిక్సీ పట్టిన తర్వాత ఒక రౌండ్ వేసిన తర్వాత అందులో చింతపండు యాడ్ చేశాను. చింతపండు ఇంకా కొంచెం వాటర్ అయితే చింతపండు వాటర్ని యాడ్ చేశాను. తర్వాత వెల్లుల్లిని వేసాను. వెల్లుల్లిని వేసి ఒకసారి గ్రైండ్ చేశాను. ఇలా మెత్తగా అయిన తర్వాత మనం పోపు వేసుకోవాలి. వెల్లుల్లిని ఇలా కొంచెం దంచి వేసుకుంటే బాగుంటుంది. ఇంగువ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇలా పోపు వేసేటప్పుడు మాత్రం మనము స్టవ్ పైనే మంటని సిమ్లో పెట్టి పోపు వేసుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత అవసరం లేదు. సిమ్లో పెట్టి వేయించుకుంటే మాత్రం బాగా వేగుతుంది నూనెలో కూడా కొంచెం. ఇలా కరివేపాకు పచ్చడి చేయగానే నేను టేస్ట్ ఎలా ఉందో చూశాను. అసలు కరివేపాకు పచ్చడి అన్నట్టు ఉంది. ఇంట్లో కూడా మీరు ఈ పచ్చడిని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, share and subscribe please our channel. కరివేపాకు తినని వాళ్ళ కోసం మాత్రం ఈ కరివేపాకు పచ్చడి అని చెప్పకుండా చేసి పెట్టండి.